అందరికీ నమస్కారం. రేపే జూలై 31 కామినీ ఏకాదశి. ఈ ఒక్క పని చేస్తే చాలు, అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోకి ఒక లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఆషాఢ మాసంలో జూలై 31వ తేదీన అనగా బుధవారం రోజున కామినీ ఏకాదశి వచ్చింది. ప్రతి ఏకాదశి రోజున మీ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంటిపై దేవుని ఆశీర్వాదం ఉంటుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. అలాగే ఈ కామినీ ఏకాదశి రోజున ఎన్నో శుభయోగాలు కలిసొచ్చాయి. కాబట్టి ఈ కామినీ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకొని కొన్ని పరిహారాలను చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ ఏకాదశి రోజున అతి శక్తివంతమైన అమృతయోగం ఏర్పడింది. అమృతయోగంతో పాటు ధ్రువయోగం కూడా ఏర్పడనుంది. ఇది చాలా శుభప్రదమని అంటారు. ఈ యోగం 31న మధ్యాహ్నం 2:14 వరకు ఉంటుంది. ఈ సమయంలో విష్ణుమూర్తిని ఆరాధిస్తే సత్ఫలితాలు ఉంటాయట. అలాగే ఈ రోజున ఏర్పడే మరో యోగం వచ్చేసి సర్వార్థ సిద్ధి యోగం. ఇదైతే రోజంతా ఉంటుంది. కామినీ ఏకాదశి నాడు శివుడు కైలాస పర్వతంపై కూర్చొని ఉంటాడట. ఈ సమయంలో పరమేశ్వరుణ్ణి పూజిస్తే చాలా మంచిదట. అనుకున్నవన్నీ నెరవేరుస్తాడట. అభిషేక ప్రియుడైన శివుడికి జలాభిషేకం చేస్తే మంచిదట. ఈ ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో మీ ఇంట్లో పూజ చేసుకుంటే విష్ణుమూర్తి ఆశీర్వాదం వల్ల అపర కుబేర యోగం వరిస్తుంది. ఏకాదశి అంటే విష్ణుదేవునికి చాలా ఇష్టం. కాబట్టి ఏకాదశి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో విష్ణుదేవుణ్ణి పూజిస్తారో వారి జీవితంలో ఏ కష్టాలు లేకుండా తెలియక చేసిన పాపాల నుండి విముక్తి పొంది సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఏకాదశి రోజున లక్ష్మీదేవి మరియు విష్ణుదేవుడు రావి చెట్టులో కొలువుంటారని నమ్మకం. కాబట్టి ఈ ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసి రావి చెట్టుకి 3 ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఈ ఏకాదశి రోజున ఒక పసుపు వస్త్రం తీసుకొని అందులో 7 లవంగాలు వేసి మూట కట్టి మీ పూజ గదిలో ఉంచి ధూపం వేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి విపరీతంగా డబ్బు వస్తుంది. ఈ ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే మీ కష్టాలన్నీ తొలగిపోయి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ఇక సాయంత్రం సమయంలో రావి చెట్టు వద్ద ఆవ నూనె దీపం వెలిగించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.